నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని రెడ్డి మహిళా కళాశాలలో సహృదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నలభై రోజుల పాటు అమ్మాయిలకు బ్యూటీషియన్ క్లాసులు నిర్వహించారు. షేక్ గౌషియా బ్యూటీషియన్ ఏ విధంగా చేయాలనే విషయాన్ని విద్యార్థులకు ఓపికగా నేర్పించారు. Facial, makeup, mehndi, hair cuttings, hair styles ఇలా మొత్తం ముప్పై రకాల అంశాలపైన గౌషియా విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. ఇదే శిక్షణ బయట ఎక్కడైనా నేర్చుకోవాలంటే దాదాపు యాభై వేల రూపాయల ఖర్చు అవుతుందని వారు తెలిపారు. సహృదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు కొల్లి విజయలక్ష్మి సారథ్యంలో ఆమె సహకారంతో ఈ యొక్క కోర్సును నలభై రోజుల పాటు విద్యార్థినులకు ఉచితంగా అందించడం చాలా గొప్ప పరిణామమని రెడ్డి మహిళా కళాశాల ప్రిన్సిపల్ గాయత్రి తెలిపారు. అదేవిధంగా కాలేజీ యాజమాన్యము, కళాశాల అధ్యాపకులు విజయలక్ష్మికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. మార్కాపురం పట్టణంలో మహిళా విద్యార్థినులకు నలభై రోజుల పాటు అనేక అంశాలపై ఉచితంగా శిక్షణ ఇవ్వడం పట్ల వారందరూ కూడా విజయలక్ష్మిని అభినందించారు. గౌషియా చాలా అద్భుతంగా శిక్షణ ఇచ్చిందని సందర్భంగా కితాబిచ్చారు.
అందరికీ కనిపిస్తుంది కదా నాన్న? ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. చక్కగా ఈ నలభై రోజుల బ్యూటిషియన్ క్లాస్ని బాగా నేర్చుకున్నారు, దాన్ని మర్చిపోకుండా యూజ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే అడగండి చక్కగా. చూడు ఎంత బాగుందో. వావ్.
గుండు పిన్లు ఉన్నాయి కదా, చిన్నవి మనకు వస్తాయి. ఈ ఫ్లవర్లో మొత్తం పెటల్స్ తీసేసి నేను మిడిల్లో గుండు పిన్ చేశాను. అంత ఫ్లవర్ బాగుండదు కదా.
అర్థమైందా మీకు? చుట్టూ రెక్కలు కాస్త తీస్తుంది అక్క.
ఇలాంటి పిన్స్ ఉంటుంది కదా, ఆ పిన్ పెట్టాను మిడిల్లో.
చిన్న చిన్నవి చేసుకొచ్చింది.
ఇది ఆర్టిఫిషియల్, మీరు ఎలాంటిది కొనుక్కోకుండా బయట మీ ఇంట్లో ఉన్నవే ఇట్లా పెట్టకూడదు, కిందికి దించాలి.
ఈ మాట పోయినసారి కూడా చెప్పుకున్నాం కదా మనం. ఎప్పుడైనా సైడ్కి ఇలా ఇలా నిలువుగా.
Thank you for watching Agni News.